Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada సిటీ వన్ టౌన్ సెంటర్కి చాలా చాలా దగ్గరగా ఉండే పంజా సెంటర్ ఏరియాలో ఒక మంచి కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా మూడు రోడ్ల కార్నర్లో ఉండే G+1 building plus commercial shops అనమాట. 115 గజాల ప్రాపర్టీ 96 లక్షల రూపాయల లో కాస్ట్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada one town Kaleshwaram market నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మీకు 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఈ కమర్షియల్ షాప్స్ అయితే సేల్కి వచ్చాయండి. మొత్తం 115 గజాలు అనమాట. మూడు రోడ్ల కార్నర్ బిట్టు. అయితే బిట్టు కొంచెం క్రాస్ వస్తుందండి, మీరు ఇది గమనించగలరు. అంటే మీకు ట్రయాంగిల్ షేప్లో అయితే వస్తుందన్నమాట. సో ఒకసారి మీకు మూడు రోడ్లు కూడా చూపిస్తామండి, చూడండి. సో ఇందులో మనకి G+1 building కూడా ఉంది, అదేవిధంగా ఇతర షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఈ సుప్రీం మార్ట్ అని ఉంది కదా, ఈ ప్రాపర్టీ అంటే మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ. అంటే గజం మనకి 83,478 రూపాయలు చొప్పున, అంటే మొత్తం 96 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి ఈస్ట్, వెస్ట్, నార్త్ ఈ విధంగా మూడు రోడ్ల కార్నర్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. bankauction కాబట్టి మనకి ఈ ఆఫర్ సేల్ అనమాట. ఒకసారి వాస్తుపరంగా కూడా మీరు అన్ని కూడా గమనించుకొని ఒకసారి ఈ ప్రాపర్టీని అయితే చూసి తీసుకోండి. సో రూట్ మ్యాప్ ప్రకారంగా మనం చూసుకుంటే కనుక వన్ టౌన్ మార్కెట్ నుంచి మీరు ఈ పంజా సెంటర్కి అయితే వస్తే కనుక ఇక్కడ మీకు గాంధీ బొమ్మ సెంటర్ ఉంటుంది. ఈ గాంధీ బొమ్మ సెంటర్ నుంచి నైజాం గేట్కి అయితే వెళ్ళే రూట్లో మనకి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందన్నమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.